రాష్ట్రంలో పచ్చదనం పెంపొందించడమే లక్ష్యంగా గ్రేటర్ హైదరాబాద్లో వనమహోత్సవం కార్యక్రమాన్ని ప్రభుత్వం ఘనంగా నిర్వహించింది. వనమహోత్సవంలో భాగంగా జీహెచ్ఎంసీలో 30 లక్షల మొక్కలు నాటేందుకు కార్యాచరణ చేపట్టిన సర్కార్ ఇవాళ 56 ప్రాంతాల్లో 7,134 మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టింది. జీహెచ్ఎంసీ పరిధిలో వనమహోత్సవం ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ రామంతపూర్ పాలిటెక్నిక్ కళాశాల మైదానంలో మొక్క నాటారు. మొక్కలు నాటడమే కాదు, ఆ బాధ్యతను కూడా ప్రజలే తీసుకోవాలని మంత్రి సూచించారు. ప్రజలందరూ వారి వారి కుటుంబ సభ్యుల పేరుతో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనాలని కోరారు. కార్యక్రమంలో GHMC commissioner Amrapali, mayor Vijayalakshmi సహా పలువురు ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్ కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడున్నటువంటి వాళ్ళందరం రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టుకొని బతికే పరిస్థితి రాకుండా పర్యావరణం రక్షించుకోవాలంటే ఈ రోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఎవరు ఎన్ని చెప్పినా, ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈ రోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు, దాన్ని సరైన విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం. ఒకవేళ మనం ఇదే విధంగా పొల్యూషన్ ఇంప్రూవ్మెంట్ చేసినట్టయితే వచ్చే తరం మనను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి అందరం కూడా దయచేసి ఇది ఎవరిదో బాధ్యత, నాకేం సంబంధం అనేటువంటి అంశం లేకుండా ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజలందరూ ఈ మొక్క నాటడము పెంచడము చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వం పక్షాన జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.